ఓం ధ్రువం ధే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిష్టో రాష్ట్రం ధారయతాః. రాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం.
కొంచెం అయ్యగారు మీరు ముందు కన్నా జరగండి, వెనకకు జరగండి. కలెక్టర్ గారు ముందుకు రా.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణపతయే నమః.
సర్పంచ్ గారు
మహాసరస్వతే నమో నమః. సర్పంచ్ గారు రండి,
ఎంపీపీ, ఎంపీ
కొంచెం వెనకకు ఉండండి అమ్మ. రాసగుమ్మడి ఇటు ఇవ్వండి, రాసగుమ్మడి కొబ్బరికాయ ఇటు ఇవ్వండి.
ఇవాళ ఉన్నారా ఇక్కడ ప్రెస్ వాళ్ళందరూ?
ఉన్నారు.
వెళ్ళిపోయారు.
మంగళహారతి ఇటు పట్టండి అమ్మ, మంగళహారతి ఇటు పట్టండి.
ఫ్రీగా.
ఓం ఏ భూతాని వృంద్రివాణక్తః మోహరామి తచ్చంయోరావృణీమహే గాతం యజ్ఞాయాః గాతం యజ్ఞపతయేః దైవే స్వస్తిరస్తునాః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషయోః శంనోస్తు దిపదేః.
కస్తూరిబా స్కూల్ను ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, DO గారు, ఎక్స్ఎంపీపీ గారు, జెడ్పీటీసీ ప్రెసిడెంట్ గారు, మాజీ సర్పంచ్ గారు, కోఆప్షన్ మెంబర్ గారు, మరి ఎంపీడీఓలు, ఎంఆర్ఓస్, అదేవిధంగా ప్రిన్సిపాల్, ఇతర అధికారులందరి యొక్క సహకారంతో సమక్షంలో మనము ఓపెన్ చేసుకోవడం జరిగింది. పిల్లలందరికీ కూడా మరి ఉన్నటువంటి గదులు సరిపోక ఇరుకు గదులలో ఉంటే దాదాపుగా రెండు వేల ఇరవై నుంచి ఈ యొక్క కస్తూరిబా కోసం ప్రత్యేకంగా ఇక్కడ జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ మేము కానీ తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. స్థలం దొరకక కొన్నాళ్ళు లేక ఇంకా రకరకాల కారణాల చేత ఇది కొద్దిగా ఇబ్బందుల పాలైనప్పటికీ అంతిమంగా మనం ఈరోజు సక్సెస్ఫుల్గా పిల్లలందరినీ తీసుకొచ్చి ఈ యొక్క మరి స్కూల్లో జాయిన్ చేసి అంటే ప్రవేశం జరుగుతున్నందుకు చాలా సంతోషం. ఈరోజు ఉదయం నుంచి కూడా మూడు కస్తూరిబా స్కూల్స్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క స్కూల్కు మూడు కోట్ల ఐదు లక్షలతోటి మరి నిర్మాణం చేసుకోవడం జరిగింది. పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈ గ్రామము ప్రతి దగ్గర కూడా స్కూల్లో విషయంలో, రిజల్ట్ విషయంలో చాలా అగ్రభాగాన ఉంటుంది. స్ట్రెంగ్త్ కూడా బాగుంటుంది ఈ ఊర్లో ఉండే ముప్పనపల్లి స్కూల్లో.
నేను కూడా గతంలో మరి ప్రహరీ గోడ కోసం కానీ అదనపు గదుల కోసం కానీ ప్రత్యేకంగా ముప్పనపల్లి గ్రామానికి నిధులు వచ్చే విధంగా గతం నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఎప్పుడు ప్రయత్నం చేసినాము. మీరు ఈసారి వచ్చేటువంటి టెన్త్ ఎగ్జామ్స్లో స్టేట్ ర్యాంక్ కొట్టాలి. మారుమూల ప్రాంతంలో ముప్పనపల్లిలో ఉన్నటువంటి కస్తూరిబా నుంచి సెలెక్ట్ అయిన రావాల్సిన అవసరం ఉంది. సెలెక్ట్ కావాల్సిన అవసరం ఉందో అని కాకుండా మంచిగా చదువుకొని మీ అమ్మ నాన్న కన్నా వాళ్ళ యొక్క చదవకుంటే మీరు ఎప్పుడు చదవలేరు. ఏమంటే మొక్క పెడితే మొక్కై వంగనిదే మానై వంగుతామా వంగుతుందా అంటారు. అంటే మొక్క పెట్టినప్పుడే దాన్ని ఎట్లా పెంచితే అట్లా అవుతుంది. మరి పెద్దగా అయిన తర్వాత వంచితే చెట్టు వంగుతుందా? వంగదు. కాబట్టి మీరు కూడా జ్ఞానము మరి తెలివితేటలు అన్ని సబ్జెక్టులలో మంచి అవేర్గా ఉండడము ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి అలవర్చుకోవాలి. కష్టపడడం నేర్చుకోవాలి. మైండ్కి కూడా మేత పెట్టాలి. అప్పుడప్పుడు మెదడు కొంచెం హార్ట్ అంటే హీట్ ఎక్కుతుంది. చదువుతూ ఉంటే ఇంటికాడ అమ్మ గుర్తుకొస్తుంది, లేకుంటే ఇక్కడ ఎవరైనా ఫ్రెండ్ తిడితే గుర్తుకొస్తుంది, ఇవన్నీ ఉంటాయి. అవి గుర్తు పెట్టుకోవడం కాకుండా మన లక్ష్యం మంచిగా చదువుకోవడము, మంచి ర్యాంక్ తెచ్చుకోవడం అనే లక్ష్యంతో చదువుకోవాలి. అన్ని వసతులు ఉన్నాయి. ఇంకా బెటర్గా కూడా రాబోయే కాలంలో ఇంకా మంచి వసతులు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ గ్రామ టీచ్ చేయగలుగుతారు, పిల్లలకు మంచి విద్యా బుద్ధులు నేర్పించగలుగుతారు. మనకుండే బయట బర్డన్ అంతా మీ మీ మైండ్ మీద ఉండే స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పిల్లల మీద వేస్తే మరి పిల్లలు ఇబ్బంది పడతారు, మీరు కూడా మానసికంగా ఇబ్బంది పడతారు. కాబట్టి మంచి రూమ్లోకి వస్తున్నామంటే మంచి నవ్వుతూ అదేవిధంగా పిల్లల్ని పలకరిస్తూ సంతోషపెడుతూ వారికి చదువు చెప్పడం మీ లక్ష్యంగా ఉంటే పిల్లలు కూడా మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. మరి ఆ ఇష్టంతో వాళ్ళు ఇంకా చదవగలుగుతారు. మా టీచర్ ఇది చెప్పింది ఈ సబ్జెక్ట్లో, ఈ టీచర్ మంచిగా ఉంటుంది మాతో, కాబట్టి ఆ టీచర్ మీద ఇంట్రెస్ట్ ఏర్పడుతుంది. అట్లా ప్రతి టీచరు ఆయా సబ్జెక్టులోకి మిమ్మల్ని చూడంగానే పిల్లలలో ఒక ఆనందము సంతోషము ఉండాలి. ఆ ఉంటేనే నిజంగా మీరు చెప్పేది వాళ్ళకి బుర్రలకు ఎక్కుతుంది. మిమ్మల్ని చూడంగానే భయపడి అమ్మ ఈ క్లా ఈ మేడం ఉంటే నేను ఈ క్లాస్ అటెండ్ చేయను అనేటువంటి భయం వస్తే వాళ్ళు ఎప్పుడు కూడా చదువులో రాణించలేరు. కాబట్టి టీచర్స్ స్టూడెంట్స్ తోటి ఒక అమ్మలాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక అక్కా చెల్లెల్లాగా ఉంటూ వాళ్ళకు విద్యాబోధన చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికి కూడా wish you all the best to students. అంతా అందరు బాగున్నారు కదా? బాగున్నారా? ఓకే. మరి ఇక్కడ అందరితో కలిసి ఉండడం అనేది ఒక గొప్ప అదృష్టం. మన ఇంట్లో ఎంతమంది ఉంటారు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? Four members. ఇక్కడ ఎంత?
హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు కదా. మరి ఎక్కువ మందితో కలిసి ఉండడం మూలంగా ఎక్కువ సంతోషం ఉంటుంది, ఎక్కువ విషయాలు తెలుస్తాయి, ఎక్కువ ఫ్రెండ్స్ వస్తారు, ఎక్కువ ఒక సపోర్ట్ ఉంటుంది. అవునా కాదా? ఇంట్లో నలుగురమే ఉంటాం, అమ్మ నాన్న బయటికి పోతే మీ అన్నో చెల్లెో ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు. ఇక్కడ ఇంతమందితో మంచిగా కలిసి ఉంటే వాళ్ళకి తెలిసింది మీకు చెప్తారు, మీకు తెలిసింది వాళ్ళకి చెప్పాలి. ఇది నాలెడ్జ్. ఒక బుక్ ఈరోజు నువ్వు చదివినావు, పలానా విషయం నేను చదివినా ఇది బాగుంది, ఈరోజు ఇట్లా జరిగింది దేశంలో, రాష్ట్రం.